శ్రీ గురుభ్యో నమః. మనము pathanjali yoga sutralu చూస్తున్నాం కదా. నెక్స్ట్ కొంతమంది ఇప్పుడు సిద్ధులు అని కొత్తగా చెప్తున్నారు కదా, ఇలా సిద్ధు వచ్చిందా అది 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 అనడం వలన ఏమవుతుంది, వాళ్ళు ఏమో మనకు తెలియదు, కానీ చుట్టుప్రక్కల వాళ్ళకి కూడా ఏం అర్థం కాదు. పక్క వాళ్ళకి సిద్ధులు వచ్చాయో లేదో తెలియదు, వాళ్ళకి దేవుళ్ళు గట్రా కనపడుతున్నా లేదో మనకు తెలియట్లేదు. సో అలా ఉన్నప్పుడు అది ఎంతవరకు కరెక్టా అంటే ఏమో అంటున్నారు. ఎందుకంటే మనకి వచ్చింది ఎదుటివాడికి కూడా అనుభవంలోకి తెచ్చగలిగేలాగా మనము అది చెప్పగలిగే స్థితిలో ఉండాలి. ఇలా చేశాను కాబట్టి నేను అంతర్ముఖమయ్యాను, నేను నాలో ఆనందాన్ని తెలుసుకోగలిగాను. సో నువ్వు ఇలా చెయ్యి, నువ్వు అంతర్ముఖం అవుతావు, నీలో ఉన్న ఆనంద స్థితిని నువ్వు చేరుకుంటావు అని చెప్పగలిగే, నువ్వు ఒక ఊరు ఏదో సమ్ ఒక చోటుకి వెళ్ళావు, నీకు ఆ మార్గం తెలిసింది, అప్పుడు పక్క వాళ్ళకి ఆ మార్గం నువ్వు తెలిసేటట్టు చేయాలి. నేను వెళ్ళిపోయాను నువ్వు వెళ్ళలేవు అంటే మనం పక్క వాళ్ళు వెళ్ళలేరు కదా. సో ఇక్కడ ఏమంటున్నారు, నువ్వు సాధన చేసావు, నువ్వు నేర్చుకున్నావు, దాంతోపాటు పక్కన వాళ్ళకి కూడా వాళ్ళు సాధన చేసేటట్లు, వాళ్ళు నేర్చుకునేటట్లు, వాళ్ళ స్థితికి వెళ్ళేటట్లు కూడా మనం చేయాలంట. చేస్తేనే నువ్వు గమ్యం చేరుతావు అంటున్నారు. ఈ లాస్ట్లో వాళ్ళు అంటుంది ఏంటి, ఇలా నువ్వు కాకుండా ప్రయోజనాల కోసం నువ్వు చేసేసావు అనుకో, ఆ సో ఆ సాధన అనేదంట కొంత దూరం నడిచిన గమ్యం దగ్గరికి వెళ్ళేటప్పటికి పట్టాలు తప్పిపోతాయి. అంటే నువ్వు ఆఖరికి ఆ గమ్యం అనేది చేరలేవు. సో ఇందులో మనకి చాలా జాగ్రత్తగా ఏం చెప్తున్నారంటే, నీ గురించి నువ్వు ఎలాగో చేస్తున్నావు కానీ నిస్వార్థ సేవ అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా నీలో స్వార్థం అనేది లేని స్థితికే వెళ్ళాలి. ఏది ఉంటే అది నలుగురికి పంచిపెట్టగలిగే స్థితిలో ఉండాలి. కానీ ఏదో నాకు ఇది మంత్రం వచ్చేసింది కాబట్టి దీన్ని నేనే దాచేసుకుందాం, దీని ప్రభావం ఏంటో నాకే తెలియాలి, అర్థం ఏదో నాకు తెలియాలి అని ఒక్కవేళ దాన్ని నలుగురికి చెప్పకుండా అంతా నేనే ఏదో దాని ప్రభావం వాడుకుందాం అనుకుంటే అది కూడా తప్పట. సో గురువుల్లో ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. పాపం కొంతమంది ఉన్నారంటే వాళ్ళకి ఎంత తెలిసినా నలుగురికి చెప్పడానికి, నలుగురిని ఇంకా ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది ఉంటే అది ఏదో నేనే దాచేసుకోవాలి, దీని ప్రభావం అంతా ఏదో నేనే అనుభవంలో తెచ్చుకోవాలనుకుంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, నువ్వు నీ సాధనని ఒకవేళ నీ స్వార్థానికి ఉపయోగిస్తే ఖచ్చితంగా నువ్వు గమ్యాన్ని అయితే చేరలేవు. ఓకే, మనం సాధన చేసేటప్పుడు ఖచ్చితంగా దేన్ని కనెక్ట్ చేయకూడదంట. ఏమని, ఈ సాధన చేస్తున్నాను కాబట్టి నాకేదో ఈ ప్రయోజనం కావాలి, నా పిల్లలకి ఇది కావాలి అది కావాలి అని ఏ కామ్యంతోనూ చేయకూడదంట. నువ్వు ఎంత చేసినా పది పదిహేను సంవత్సరాలు అది నీకు బాగానే తోడ్పడుతుంది, కానీ ఆ తర్వాత అది బెడ్స్ కొడుతుందంట. అంటే మనం ద భగవంతుని కానీ సాధనని కానీ స్వార్థాన్ని కానీ ఉపయోగించకూడదు. కానీ మన స్వస్వరూపం మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే కదా నలుగురికి నువ్వు చెప్పగలుగుతావు. అలాగే నువ్వు ఆనంద స్థితిని స్వస్వరూపం ఏంటో నువ్వు తెలుసుకోవడంలో తప్పలేదు, తెలుసుకుంటావు, దాన్ని నలుగురికి చెప్తావు, అంతవరకునే. కానీ వేరేగా ఏదో సాధించాలి. కొంతమంది పాపం సిద్ధులు కూడా సాధిస్తారు. ఆ సిద్ధులు సాధించడం కోసం కూడా సాధన చేసేవాళ్ళు గురువులకి పాపం గురువుకి తెలియదు వీడి దీనికోసం వస్తున్నాడని కూడా తెలియదు. పాపం వాళ్ళు చెప్పేస్తారు, వీడు ఇవి చేసేసి ఆ తర్వాత ఆ సిద్ధుల్ని ఉపయోగించి దానివల్ల కూడా కొంతకాలం తెలుస్తాయంటారు.
ఒక వ్యక్తి వస్తే అతనికి ఏంటవుతుంది, దానికి సమ్ వస్తాయి అంటారు. సిద్ధులు వస్తే ఎదుటివాడి గురించి తెలుస్తుంది. అయితే వీడు దీన్ని ఉపయోగించుకొని డబ్బులకో ఇంకో దానికో వాడుతూ ఉంటాడు. అలా వాడితే ఏమవుతుంది అంటున్నారు, కొన్ని సంవత్సరాలు ఇతనికి ఏదో సిద్ధులు ఉన్నాయంటే మా జనాలు వచ్చేస్తారు, పాపం ఎంతకాలం అంత డబ్బులు ఇస్తారు, మంచిగానే ఉంటుంది. పది పదిహేను సంవత్సరాలు మంచిగా ఉంటుందంట. ఆ తర్వాత బెడ్స్ కొడుతుందంట. బెడ్స్ కొట్టిన వాళ్ళు మనం చూస్తున్నాం కదా, కొంతకాలం మంచిగా ఉండి ఆ తర్వాత చాలా మంది పెద్ద పెద్ద గురువులు ఇప్పుడు జైల్లో ఉన్నారు అని అంటారు. ఎందుకంటే అది బెడ్స్ కొడుతుంది, వాడు దాన్ని ప్రయోజనం కోసము స్వార్థానికి అది వాడు ఉన్నాడు అనమాట. సో సాధన చేస్తే ఏవో కొన్ని రావచ్చు, మంత్రశక్తులు లేకపోతే సిద్ధులు సమ్వాట్ రావచ్చు. ఏమొచ్చినా సరే నువ్వు దాన్ని స్వార్థానికి ఉపయోగించకూడదట. ఒక యోగాభ్యాసం ఉందండి, ఏదో పది రోజులు మనం సక్సెస్ అవుతామా లేకపోతే పది నెలలు చేస్తే ఇలా ఉంటుందా అంటే అలాగా ఇంత టైం అని చెప్పలేము. ఎందుకు చెప్పలేము? యాక్చువల్గా మనం దీనికి వాడేదేంటి, దీనికి ఏది ఉపయోగపడుతుంది? ఇప్పుడు ఒక ఏదో ఒక ఊరు ఉందనుకో, దానికి సర్టెన్ టైం అని చెప్తాం. ఇలా కార్లో వెళ్తే నాలుగు గంటలు పడుతుంది, ట్రైన్లో వెళ్తే ఏదో మూడు గంటలు పడుతుంది, ఇంకోటి అయితే ఇలా వెళ్తుంది, ఇంత అని ఒక టైం చెప్తాము, ఫిక్స్డ్ ఉంటుంది. కానీ నువ్వు యోగాభ్యాసం చేస్తే ఇన్ని నెలలు చేస్తే ఇన్ని సంవత్సరాలు చేస్తే నువ్వు గమ్యం చేరుతావంటే అలా ఉండదు. రెండోది ఏంటి, కొంతమంది మంత్రం తీసుకున్నప్పుడు అక్షర లక్షలు అంటారనమాట. అలా అని ఒక మంత్రం ఉంది, దానిలో ఒక ఆరు అక్షరాలు ఉన్నాయి, వాడు ఆరు లక్షలు సార్జ్ చేస్తే అది సిద్ధించేస్తుంది అంటే సిద్ధించదు. ఎందుకు సిద్ధించలేదంటే నీ లెక్క ఆరు లక్షలు, కానీ నిజానికి అక్కడ లెక్క అవ్వలేదు అంటారు. ఎందుకంటే అక్కడ ఎప్పుడైతే చేయాలో మొత్రీకరణ శుద్ధిగాను లేకపోతే ఇక్కడ ఐదు చెప్పారు, ఇవన్నీ అందులో ఉండాలి. ఎప్పుడైతే అవన్నీ మనకు తోడ్పడతాయో అప్పుడే మనము ఇంకా ముందుకి అంటే సాధన సరిగ్గా వెళ్తుంది అనుకోవడానికి ఉంటుంది. కాబట్టి పది రోజుల్లో అవ్వదు అనడానికి లేదు, పది నెలలు కాబట్టి అయిపోతుంది అనడానికి లేదు. పది రోజుల్లో సాధించలేదా అంటే ఇంకా ఏడు రోజుల్లోనే పరీక్షిత్ మహారాజ్ సాధించారని మనకి ఉదాహరణలు ఉన్నాయి. అలాగని చిన్నపిల్లలు చేయలేరండి, కొంచెం ఏజ్ వచ్చేవాళ్ళు చేస్తారంటే ఐదు సంవత్సరాల ప్రహ్లాదుడు సాధించాడని ఉంది. సో అన్నీ ఇక్కడ ఏంటంటే మనిషి యొక్క వయసుతోనో లేకపోతే అక్కడ ఎన్ని నెలలు ఉపయోగించే టైంతో దానికి ఏం సంబంధం లేదు. ఇక్కడ కేవలం మనం ఏం ఉపయోగించాలంట, మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము, వివేకము, ఇవి మనం అక్కడ పెట్టాలంట. ఎప్పుడు ఇవన్నీ మనం సరిగ్గా ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలో ఆ ఐదు కనుక సరిగ్గా మనం వాడితే అప్పుడు నీకు సాధన అనేది సరి అయిన మార్గంలో ఆ గమ్యానికి చేరుకుంటుందంట. కానీ అదే కష్టం కదా, ఆ మనసును కంట్రోల్ చేయాలి. ఇదే పెద్ద పరీక్ష అయిపోతుంది అనమాట. ఆ మనసుని ఇలా లాగుతాం, మళ్ళీ వెంటనే వెళ్ళిపోతుంది. ఏదో ఒక సాధన ఉందనుకో ఒక ఐదు నిమిషాలు ఉంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. దాన్ని లాగడం కూర్చోబెట్టడం లాగడం కూర్చోబెట్టడంతోనే లైఫ్ అంతా అయిపోతూ ఉంటుంది. సో కొంతకాలమే దానికి పోన్లే కాసింత అలవాటైంది, కూర్చుంది. మళ్ళీ అహంకారం అనేది ఒకటి వస్తుంది, నేను కదా ఇంత చేసేస్తున్నాను సాధన, అది ఏదో భక్తిలో అహంకారం అనమాట. ఇది ఎలా అవుద్దంటే కాసింత ఏదన్నా మంచిగా భక్తి చేసేసరికి వాడికి ఇంకోటి ఇంకొక ఏమీ మొదలవుద్దంటే, నేను కదా ఇంత చేస్తున్నాను, మిగిలిన వాళ్ళు అబ్బబ్బే ఇన్ని మంత్రాలు తెలియదు వాళ్ళకి, ఎంతసేపు చేయరు, నేను కదా అన్నీ చేస్తాను కాబట్టి నాకే చాలా వచ్చు, అహంకారము. ఆ తర్వాత చూస్తే వివేకము, మనకి అసలు ఏది సరి అయింది ఏది కాదు అని, లేకపోతే పోనీ ఇలాగే వెళ్తున్నామంటే సమాజం కూడా మళ్ళీ లాగేస్తుంది ఏమని, ఆ నువ్వు అలాగున్నావా ఇలా ఉండాలి కదా అని, ఇదొక ప్రాబ్లము. అలాగా కొన్ని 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 మనల్ని ఆ ఐదు మన కంట్రోల్లో ఉండేటట్టు చేయకుండా మనల్ని కష్టపెడుతూ ఉంటాయి. కానీ ఇవన్నీ ఎవరైతే కంట్రోల్ చేసుకున్నారో వాళ్ళు సరైన మార్గంలో వెళ్ళి వాళ్ళ గమ్యానికి చేరుకుంటారంట. సరే, ఇవన్నీ మన కంట్రోల్ లేవు కదా అని సాధనని మానేయమని అనడం లేదు. అవి కూడా అలాగ వాటితోనే మనము వాటిని ఎలాగోకలాగా కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ మనం అంతర్ముఖం అవ్వడానికి మన ప్రయత్నం మనం చేయాలంట. ఎలా అంటే ఇప్పుడు సూర్య సూర్యుడు ఉన్నాడు అనుకో, ఆయన్ని ఎక్కువ తక్కువ చేయడం మన చేతిలో ఉందా? ఏం లేదు. కానీ మనం చూడు చిన్నప్పుడు గేమ్స్ ఆడుతూ ఉంటాం, ఒక భూతద్దం పెట్టి ఇక్కడ ఏదో దూది పెట్టి అప్పుడు సూర్యుడికి ఎదురుగుండా పెట్టామనుకో, అప్పుడు దూది కాలుతుంది. ఎందుకంటే ఆ సూర్యుడి రశ్మిని ఈ భూతద్దం ఇంకా ఎక్కువ చేసి, అంటే అక్కడ మనం సూర్యుడిని ఏం కంట్రోల్ చేయట్లేదు, భూతద్దం పెట్టడం ద్వారా అది ఎక్కువ తక్కువ అట్లా అక్కడ మే మనము అక్కడ కంట్రోల్ చేసాము. ఆ రకంగా ఇక్కడ మనకేమున్నాయో ఈ బుద్ధి, అహంకారం, మనసు ఇవన్నీ నిజానికి కష్టమే చాలా కంట్రోల్ చేయడం. కానీ మనకి ఇంకా కొన్ని కొన్ని చెప్పారు కదా, ఇప్పుడు ఒక మంత్రం అనేది ఉందనుకో, మంత్రం వల్ల ఏమవుతుందండి అంటే నిజానికి ఏదైతే మనము కంట్రోల్ చేయలేని కొన్ని ఉంటాయో అవి సహజ సిద్ధంగానే లోపల లోపల మంత్రం కంట్రోల్ చేసుకుంటూ వెళ్తుంది. ఎందుకు గురువులు మంత్రం తీసుకునే వాళ్ళలో ఉన్న ఆ శాంతి అనేది, ఆనందం అనేది వాళ్ళ దగ్గర ఒక వస్తువు లేకపోయినా, తినడానికి లేకపోయినా, పడుకోవడానికి లేకపోయినా, అంత చలిలో అవని లేకపోతే ఎండలో అవని, వాళ్ళు ఏమి మనలాగా తప్పించకుండా అలాగ ఉండగలుగుతున్నారు అంటే అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది? శరీరం బయట నుంచి కాదు, లోపల వాళ్ళు ఏ మంత్రం చేస్తున్నారో, ఏదైతే శక్తి ద్వారా లోపల మొదలవుతుందో అది కంట్రోల్ చేస్తుంది. అలాగేమంటున్నారు, నీకుగా నువ్వు నీకు మనసు, చిత్తము, అహంకారం ఇవన్నీ నువ్వు కంట్రోల్ చేయలేనివి అయినా కంట్రోల్ చేయలేము అని వదిలేసి సాధన మానేయకూడదు. దాన్ని కంట్రోల్ చేయడానికి మనం ఇలాగా ఇప్పుడు చెప్పాం మంత్రం చేయడం వలన, ఇందాక అభ్యాస వైరాగ్యాలు అన్నాం, ఏదో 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 వేరే వేరే వాడన్నా సరే మొత్తానికి ఈ ఐదుని కనుక మనం కంట్రోల్ చేసుకుంటే అప్పుడేమంటున్నారు, నువ్వు ఏ సాధనకి ఏది కావాలో అక్కడికి వాటిని ఉపయోగించుకోగలం అనమాట. ఇందాక మనం సూర్యుడిని కంట్రోల్ చేయలేకపోయినా ఒక భూతద్దాన్ని వాడి దాని ప్రభావం ఎక్కువ చేసాము. అలాగా ఒక మంత్రాన్ని, ఒక గురువు గారిని, లేకపోతే ఒక సత్సంగాన్ని ఇట్లా వాడినప్పుడు ఏమవుతుంది, మనము దేని మీద అయితే కంట్రోల్ చేయలేకపోతున్నామో అది ఇవి కంట్రోల్ చేస్తాయి అన్నమాట. ఎందుకు రోజు సత్సంగం వినాలి? ఇందులో ఏవో వస్తూ ఉంటాయి, ఆ మంచి భావనలు అవని, శ్లోకాలు అవని ఏవో కొన్ని వస్తూ ఉంటాయి. అవి మన దృష్టిని కానీ, అమృతవాక్యాలు చెవిలోంచి వింటున్నాము, మనసుకు వెళ్తుంది.
ఈ మనసు అనే గిన్నె ఉందో దానికి ఒక కిలం పట్టు ఉందనుకుందాం. ఎప్పుడైతే నువ్వు దాన్ని తోమి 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 అనుకో, అది శుభ్రం అవుతుంది. ఆ శుభ్రమేమో ఒకవైపు మనం చేసుకుంటూ పోతున్నాము, సరే శుభ్రం చేసి అలా వదిలేస్తే ఏమవుతుంది కదా, ఈ అమృతం అనేది ఒకవైపు పట్టుకుంటున్నావు, అది లోపలికి వెళ్తుంది. ఏమైతే కిలం పట్టిన గిన్నె ఉందో దాన్ని శుభ్రం చేసి దానిలో మహా అమృతమైన వాక్యాలు ఎప్పుడైతే వేస్తున్నామో అప్పుడు మనము ఇంకా ఇంకా దాని ప్రభావం మన మీద బాగా పడుతుంది కదా, ఎప్పుడైతే దాన్ని ఆస్వాదిస్తామో. అలాగా నువ్వు కేవలము ఒకవైపు వినేస్తే సరిపోదు కదా, లోపల శుద్ధి కూడా చేయాలి. అలాగా ఒకదానికొకదానికి అన్నీ మనం కనెక్ట్ చేసుకుంటే ఏమవుతుందంట, ఆఖరికి ఇవన్నీ కలిపి మనము మన స్వస్వరూపాన్ని తెలుసుకోవడానికి అవి సహకరిస్తాయంట. మనం యోగ సాధనలో ఉన్నాం అనుకుందాం, అప్పుడు యోగ సిద్ధి మనకి సంబంధించిందంటే సో సాధన వరకే మనం చేస్తాం, కానీ ఆ సిద్ధి ఎప్పుడు వస్తుంది, లేకపోతే ఆ అవతల భగవంతుడు ఎప్పుడు మనకు అవన్నీ అనుగ్రహిస్తాడు అనేది మన మన చేతిలో ఉందా అంటే లేదంటున్నారు. సో నువ్వు ఎంతకాలం సాధన చేయాలనేది నీకు తెలీదు, కానీ నువ్వు సాధన మాత్రం చేసుకుంటూ వెళ్ళాలి. సాధనలో ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ ఎలా తొలగించాలో అవన్నీ తొలగించుకుంటూ వెళ్ళాలి. నీ పని నువ్వు చేసేసుకుంటూ వెళ్తే ఎలా అయితే ఒక పొలంలో విత్తనాలు అంటే బాగా పంట పండాలంటే అతను ఏం చేస్తాడు, ఇది వర్షాకాలం రాబోతుంది కాబట్టి దానికి ముందు అతను ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని ప్రిపేర్ చేసేసి మంచిగా పెట్టేసి ఉంచితే కరెక్ట్గా టైంకి వర్షం వస్తే మస్తు ఆ పంట మంచిగా పండుతుంది. కానీ ఇతను ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాడని వర్షం రాదు కదా, వర్షం ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. కానీ నువ్వు అట్లీస్ట్ ప్రిపేర్ చేసుకుని ఉండాలి. ఆ వర్షాకాలం టైంలో నువ్వు ఇంకా ఏమీ దున్నుకోలేదు, ఏమీ చేయలేదు, విత్తనాలు అవి ఏం రెడీ చేయలేదు, నువ్వు ఇవన్నీ చేద్దాం అన్సరిగా వర్షం వచ్చింది పోయిందంటే అప్పటికి ఇంకా మళ్ళీ నీకు కూడా నీరు రాదు. సో నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో అంటున్నారు. మనకేం చెప్తారు, మనశ్శుద్ధి చేసుకో, సత్సంగంలో ఉండు, నీ మనసుని నీ అహంకారాన్ని చిత్తాన్ని అన్నింటినీ కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. అంటే నీ చేతిలో ఏముందో ఆ ప్రయత్నం అంతా నువ్వు చేసుకుంటూ ఉంటే ఏ రోజు భగవంతుడికి అనిపిస్తుందో వీళ్ళు సరి అయిన మార్గానికి వచ్చారని, అప్పుడు ఆ యోగ సిద్ధి ఏదో ఆయన సిద్ధి అంటే మళ్ళీ ఏవో కనిపించడాలు వినిపించడాలు కాదు, మన లక్ష్యం ఏదైతే ఉందో సాక్షాత్కారం అవని లేకపోతే మోక్షం అవని ఇవన్నీ అనేవి అవతల నుంచి వస్తాయట. బట్ అవి రావడం లేదు, కనిపించట్లేదు కాబట్టి నాకు సాధన లేదు, లేకపోతే సాధన చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే చేయను అనుకుంటే అదన్నీ తప్పు అంటున్నారు. నీ ప్రిపరేషన్ నువ్వు చేసుకుంటూ ఉండు, స్వామి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అది ఆయన ఇస్తూ ఉంటారని చెప్పడం అనమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.